హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S N K Devi's world. మేము ఇప్పుడైతే ట్రైన్లో ఉన్నామండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మేము గిరి ప్రదక్షిణకి వెళ్తున్నాం. ఇది సింహాచలం గిరి ప్రదక్షిణ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతానికైతే మేము వైజాగ్ వెళ్ళి అక్కడి నుంచి సింహాచలం వెళ్ళాలి. మేము వెళ్ళేటప్పుడు ఫుల్ రెయిన్ అండి, అంటే నాకు తెలిసి తుఫాన్ అనుకుంటా, ఫుల్ వానలు పడుతున్నాయి. మేమైతే వైజాగ్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మా బాబుకి అయితే రైన్ కోట్ వేసేసాము, ఎందుకంటే ఫుల్ వానలు ఉన్నాయి కాబట్టి తడిస్తే హెల్త్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి తనకి రైన్ కోట్ వేసేసి మేమైతే తడిచినా పర్వాలేదని చెప్పేసి ఎలా ఉంటే అలాగని మేమైతే బయలుదేరుతున్నాము. వైజాగ్ రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చాము. ఇక్కడి నుంచి మేము బయటికి వెళ్ళాలి, బస్సు ఎక్కాలి. ఈ ఎక్సలేటర్ అంటే నాకు చాలా భయం అండి. ఫస్ట్ అయితే అసలు ఇది ఎక్కడానికి భయపడి నేను మెట్లెక్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకున్నాను. వైజాగ్ రైల్వే స్టేషన్ అయితే నేను ఇది థర్డ్ టైం అనుకుంటా వచ్చింది. భలే ఉంది, బాగుందండి. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి ఆటో ఎక్కి వేరే బస్ స్టాప్కి వెళ్ళాలి. బస్ స్టాప్కి వెళ్ళాలి ఎందుకంటే మేము ఈ దైవానుగ్రహం ఒక దైవం కోసం వస్తే మాకు ఇంకా రెండు గుళ్ళు దర్శనం చేసుకునే అదృష్టాన్ని సింహాచల అప్పన్న అయితే మాకు ప్రసాదించాడండి. ఫస్ట్ ప్రస్తుతానికి మేము శ్రీకాకుళం బస్ స్టాప్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మేము చెప్పాను కదండి, ఒక గుడికని వస్తే మేము ఇంకా రెండు గుళ్ళు దర్శనానికి వెళ్తున్నామని. ఇప్పుడు ఆ గుడి కోసమే టికెట్ తీసుకుంటున్నాము. శ్రీకాకుళం బస్ బస్సు ఎక్కాము. ఇప్పుడు స్పెషల్ ఏంటో ఏంటంటే నాకు స్పెషలేనండి, దైవానుగ్రహం లేని దైవ దర్శనం లేదంటారు కదా. మేము శ్రీకాకుళం వెళ్ళడానికి కారణం, శ్రీకాకుళం బస్ స్టాప్ కూడా వచ్చేసింది. శ్రీకాకుళం వెళ్ళడానికి కారణం, మేము రైల్లో ఉన్నప్పుడు వైజాగ్లో దిగుదామని రైల్లో ఉన్నప్పుడు మేము శుక్రవారం రిజర్వేషన్ చేయించుకోవాలి, కానీ మాకు శుక్రవారం రిజర్వేషన్ దొరకలేదు. అందుకు గురువారం నైట్ చేయించుకున్నాము. శుక్రవారం అక్కడ దిగుతాము. అయితే వైజాగ్లో ఏదైనా టెంపుల్ చూద్దాము, ఎందుకంటే మాకు టైం ఉంది కదా, ఒక డే శనివారం కదా గిరి ప్రదక్షిణ కాబట్టి మనం ఈ లోపల ఏమైనా వైజాగ్లో గుళ్ళు చూద్దాం అనుకుంటే మా ఎదురుగా ఒక ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన అన్నాడు, ఇక్కడ కాదండి, శ్రీకాకుళం ఇక్కడ నుంచి టూ అవర్సే, అరసపల్లి సూర్యనారాయణ అలాగే శ్రీకూర్మనాథ స్వామి టెంపుల్ అంటే ప్రపంచంలోనే అదొక్కటి ఇది అదొకటేనంటండి గుడి అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. అందుకని చెప్పేసి మేము సర్లే ఇదంతా భగవంతుడి అనుగ్రహం అని చెప్పి, దైవానుగ్రహం లేని దైవ దర్శనం లేదంటారు కదా, అంతా అదృష్టం అని చెప్పి సరే వెళ్ళిపోదామని ట్రైన్ దిగ్గానే శ్రీకాకుళం బస్ స్టాప్కి వెళ్ళి, అంటే శ్రీకాకుళం వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, అక్కడ స్టాప్కి వెళ్ళి మేము టికెట్ తీసుకొని అరసపల్లి సూర్యనారాయణ టెంపుల్కి అయితే వచ్చేసామండి. దిగడమే ఫుల్ వాన, మళ్ళీ దిగిన రెండు నిమిషాలకి మొత్తం వానంతా పోయింది. ఇక్కడ ఎదురుగా షాపులు ఉన్నాయి కదా, ఇక్కడ ఆగాము. బాబుకి తలస్నానం చేయించలేదు, టెంపుల్ కాడికి వెళ్ళాక తలస్నానం చేద్దామని మేము కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి కాబట్టి మేము బాబుకి షాంపూ తీసుకొని మేము స్నానాలు చేసి అప్పుడు సూర్యనారాయణ స్వామి దర్శనం చేసుకుందామని అనుకున్నాము.
ఈ గుడి ఎదురుగా చాలా గుళ్ళు ఉన్నాయి. మేము శ్రీకాకుళం వస్తామని అసలు అనుకోలేదండి. ఎందుకంటే మేము వైజాగ్ సింహాద్రి అప్పన్న టెంపుల్కి గిరి ప్రదక్షిణగానే వచ్చాము. అనుకోకుండా ఇప్పుడు ఈ దైవ దర్శనం జరుగుతుంది. ఎంత అదృష్టం ఉండాలి. నేను ప్రతి రోజు సూర్యభగవానికి నమస్కారం చేసుకుంటానండి. అందుకనే సూర్యభగవానుడి అనుగ్రహం కలిగిందేమో అనుకుంటున్నాను. మేము ఇప్పుడైతే స్నానాలు చేసేసి మళ్ళీ వచ్చి గుళ్ళోకి అయితే వెళ్తాము. మేమైతే స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసామండి. అయితే గుళ్ళోకి వెళ్ళడానికి కొబ్బరికాయలు తీసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కళ్ళు చిన్న చిన్న అంటే ఇత్తడి అవి అమ్ముతున్నారు. ఇత్తడి రాగి అవి అమ్ముతున్నారు. అంటే ఆరోగ్యానికి సంబంధించినవన్నీ అంటే హుండీలు వేస్తే మంచిదన్నారు. కానీ భగవంతుడి అనుగ్రహం అంటే అంతా మంచి జరుగుతుందని కొబ్బరికాయ తీసుకొని గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. అయితే సెల్లు ఎలవలేదంటే సెల్ అక్కడ పెట్టడానికి వెళ్ళారు మా వాళ్ళు. దై సూర్యభగవానుడి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. నాకు చాలా అదృష్టం అనుకుంటున్నాను. నా వెనకాల ఉన్నది బయటకు వచ్చేదండి. అక్కడ సూర్య మండపం, నమస్కారాల మండపం ఉంది. దర్శనానికి ఇటు నుంచి వెళ్ళాలి, అక్కడ పోలీసులు ఉన్నారు. అయితే మేము దర్శనం అవి బయటికి రాగానే ఇక్కడ ఒక ఆవు ఉంది, దానికి ఆకలేస్తుంది. అయితే అరటిపళ్ళు తీసుకొని పెడదామని పెడుతున్నాం కానీ భయమేసింది. అందుకని పెట్టేటప్పుడు కొంచెం భయపడ్డామని అందరూ నవ్వుకుంటున్నారు. బాబు నేను పెట్టాము. ఇప్పుడు మేము శ్రీ కూర్మనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. శ్రీకూర్మం ఊరి పేరు. అయితే సాగరమదం చిలికినప్పుడు నారాయణుడు కూర్మావతారం ఎత్తుతారు కదండి, ఆ టెంపుల్ అంట. ప్రపంచంలోని ఒకటే టెంపుల్ అంట ఇది. అయితే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందంట. అందుకని మేము ఆటో మాట్లాడుకొని ఆటోలో అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా అదృష్టం అనుకుంటున్నాను నేనైతే. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి శ్రీ శ్రీ కూర్మనాథ స్వామివారి దేవస్థానం, శ్రీకూర్మం ఊరి పేరండి ఇది. ఇది టెంపుల్ ఎంట్రన్స్లో లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలివి ఎంట్రన్స్ తలుపులండి. ఇది లోపలికి వెళ్ళే మార్గము. ఇక్కడ చిన్న కొట్టు ఉంది. అలాగే ఇక్కడ ఒక కోనేరు ఉందండి. రండి ఆ కోనేరు కూడా మీకు చూపిస్తాను. ఈ కోనేరుకి స్పెషల్ ఉందంటండి. అంటే ఎంత ఎండొచ్చినా సరే, ఎప్పుడు సరే, ఎంత నీరు లేకపోయినా సరే ఈ కోనేరు అంటే ఎప్పుడు ఎండిపోదంటండి. సూర్యనారాయణ టెంపుల్ కాడ ఉన్న కోనేరు అయినా ఎండిపోయిందేమో కానీ ఈ కోనేరు అయితే ఎప్పుడు నిండుగా నీరుతో ఉంటుందంట. ఇక్కడ తాబేలు పార్క్ కూడా ఉందండి. తాబేళ్ళు అయితే భలే కలర్ఫుల్గా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే కూర్మావతారం కాబట్టి ఇక్కడ తాబేళ్ళ పార్క్ పెట్టారు. చాలా బాగున్నాయి తాబేళ్ళు. తాబేళ్ళన్నీ వీడియో తీసుకుంటున్నారు అందరూ. మేము కూడా సరదాగా తాబేళ్ళు వీడియో తీద్దామని ఇందులోంచి లోపలికి ఫోన్ పెడదామని ట్రై చేస్తే వీళ్ళు అన్నారు ఫోన్ పడితే నీకు ఉంటుంది అప్పుడు అన్నారు. అందుకని ఇదిగో ఇట్లా తీసి మళ్ళీ వెంటనే బయటికి తీసేసారు. నిజమే పడితే మళ్ళీ తీసుకోవడానికి భయమేసి మేము ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే బయలుదేరుతున్నాము. వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఎలా ఉందో లేదో తెలీదు, వాళ్ళు ఏమని అంటారని భయమేసింది. అందుకని లోపల గుళ్ళో ఏం వీడియో తీయలేదండి. ఇదంతా తాబేలు పార్కు. అదిగో తాబేలు పార్క్ అని రాశారు కదా, వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తుంది. దాని పక్క నుంచే మళ్ళీ బయటికి దారి.
వీడియో ఏం తీయలేదు. ఇది బయటకు వచ్చాక దర్శనం అయ్యాక ఇది బయట తీసానండి. వాన పడుతుంది. వాన కొంచెం తగ్గాక మేము బయటికి అయితే బయలుదేరుతున్నాము. ఫుల్ వాన పడింది. దర్శనానికి వెళ్ళగానే వాన. ఇక్కడ నుంచి ఈ పక్కన మండపంలోంచి ఇప్పుడు మేమైతే బయటికి వెళ్ళిపోతాము. చాలా బాగుందండి. ప్రపంచంలోనే ఇది ఒక్కటే గుడి అంటండి, శ్రీకూర్మ అవతారం గుడి అయితే పురాతన గుడి, చాలా బాగుంది. చూసారా, గుడి అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. తర్వాత మేము దర్శనం అయ్యాక పొద్దున్నుంచి మేమేం ఫుడ్ లేదు, అంటే పొద్దున్న టిఫిన్ చేయడమే, మళ్ళీ మాకేం లేదు దర్శనం అయ్యేదాకా. అందుకని సాయంత్రం ఇలా స్నాక్స్ తిన్నాం. ఇంక సాయంత్రం అయిపోయింది, ఇప్పుడు ఎందుకు భోజనం అని చెప్పి శ్రీకాకుళంలోనే స్నాక్స్ తిన్నాము. స్నాక్స్ అంటే పర్వాలేదు, అంతేం కాదు కానీ పర్వాలేదు. ఇక్కడి నుంచి మేము వైజాగ్ వెళ్ళాలి, టూ అవర్స్ జర్నీ పడుతుంది. మా మావయ్య వాళ్ళు కలిదిండి నుంచి వైజాగ్ వస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు గిరి ప్రదక్షిణకు వస్తున్నారు. వాళ్ళు ఈ గుళ్ళకి రాలేదు, వాళ్ళు అందుకోలేకపోయారు, ట్రైన్స్ సరిగ్గా దొరకలేదు. వాళ్ళు వచ్చేసారు. మేము కూడా రెడీ అయిపోయాము. నైట్ వాళ్ళు మేము కలిపి ఒక రూమ్ తీసుకొని మార్నింగ్ స్నానాలు చేసి ఇట్లా ఇప్పుడైతే టిఫిన్ తినేసి మేము సింహాచలం బయలుదేరుతున్నామండి. ఆటో మాట్లాడుకుంటున్నాం. మూడు వందలు త్రీ హండ్రెడ్ అడిగారు. సింహాచలం అయితే వచ్చేసాము. ఇది కొబ్బరికాయలు పెట్ కొట్టే ప్లేస్ అండి. అంటే మనం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనం సింహాచలం సింహాద్రి అప్పన్నకు మొక్కుకొని, అదిగో అక్కడ సింహాచలం చిన్న గుడి ఉంది, అదిగో ఆ గుడిలోనే ఇట్లా దేవుడి విగ్రహం ఉందండి, సింహాద్రి అప్పన్న విగ్రహం ఉంది. అక్కడ ఎదురుగా కొబ్బరికాయలు కొట్టి దేవుడికి మంచిగా మొక్కుకొని అందరూ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మేము పొద్దున్న వర్షం పడుతుంది అంటే మేము స్టార్ట్ అవ్వకముందు మేము హోటల్లో ఉన్నప్పుడు కొంచెం చినుకులు పడుతున్నాయి, అమ్మ గిరి ప్రదక్షిణ ఎలా అనుకున్నాం. కానీ మేము గిరి ప్రదక్షిణ లెవెన్కి స్టార్ట్ చేస్తాము, ఒక్క చినుకు కూడా పడలేదండి. మేము నడుస్తున్నప్పుడైతే చిన్న చినుకు కూడా పడలేదు. కానీ వెదర్ ఎలా ఉందంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, శ్రీ సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ మహోత్సవం పెట్టారు. వెదర్ అయితే చల్లగా ఉంది, చల్లగా గాలి వేస్తుంది, కానీ చినుకు పడతలేదు. చాలా బాగుంది. అసలు మేము అనుకున్నాం వాన పడితే చిన్నపిల్లలతో ఉన్నారు, చ ముసలోళ్ళు ఉన్నారు, అంటే ఏజ్డ్ పర్సన్స్ కూడా నడుస్తున్నారండి, చిన్నపిల్లలు ఉన్నారు, పడకుండా ఉంటే బాగుండు అని సింహాద్రి అప్పన్నకు దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే అందరికీ ఇబ్బంది, గిరి ప్రదక్షిణ చేయలేరు కదా వాన పడితే. మీరు మేమందరం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అయితే ఈ గిరి ప్రదక్షిణ అనేది మాకు కూడా తెలియదండి. ప్రతి ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు ఈ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంట. నాకు తెలియగానే ఇంట్లో అడిగాము, సరే వెళ్దామన్నారు. అలాగే మా మామయ్యలు కూడా అడిగితే వాళ్ళు వస్తానన్నారు. వాళ్ళు మేము కలిసి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళామండి. సింహాద్రి అప్పన్న సింహాచలం అయితే ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, ముప్పై రెండు కిలోమీటర్లు. నెక్స్ట్ ఇంకో వీడియో కూడా ఉందండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.